హాయ్, నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి గీతామృతం. ఈరోజు మీ ముందు తీసుకురాబోయే ఈ వీడియో భగవద్గీత పుస్తకంలో ఫస్ట్ అధ్యాయంలో 26 నుంచి 37 వరకు శ్లోకాలన్నీ కనెక్టెడ్గా ఉండటం వల్ల ముందు వీడియోలో 26 శ్లోకం దగ్గర నుంచి 31 ఫస్ట్ లైన్ వరకు చెప్పాను. 31 సెకండ్ లైన్ నుంచి 37 శ్లోకం వరకు అర్థం చెప్తూ ఈ వీడియో ద్వారా నేను ముందుకు వస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు 31వ శ్లోకంలో సెకండ్ లైను, 32వ శ్లోకంలో ఫస్ట్ లైన్ చెప్తాను. ఇప్పుడు 31 సెకండ్ లైన్ చెప్తాను. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. ఇప్పుడు 32 ఫస్ట్ లైన్ చెప్తాను. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ఇప్పుడు ఈ రెండు అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. ప్రియమైన ఓ కృష్ణ, ఈ యుద్ధమునందు నా స్వజనమును చంపుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలగలదో నేను కాంచలేకున్నాను. తదనంతర విజయమును కానీ రాజ్యమును గాని సుఖమును కానీ నేను వాంఛింపలేకున్నాను. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. తమ నిజస్వార్థగతి విష్ణువు లేదా శ్రీకృష్ణుని యందే కలదని తెలియక బద్ధజీవులు దేహ సంబంధములందే సుఖము కలదని భావించుచు వాటిచే ఆకర్షింపబడుదురు. జీవితమునకు సంబంధించినట్టి అంధవిశ్వాసంతో వారు భౌతిక సుఖములకు హేతువులైన వాటిని కూడా విస్మరించుదురు. ఇక్కడ అర్జునుడు క్షత్రియ ధర్మములను కూడా విస్మరించినట్టుగా కనిపించును. శ్రీకృష్ణుడి ప్రత్యక్ష ఆదేశములచే యుద్ధరంగమున మరణించు క్షత్రియుడు మరియు పూర్తిగా ఆధ్యాత్మిక అనుభూతి కొరకై అంకితమైన సన్యాసి అను ఇరువురును శక్తివంతము మరియు తేజోవంతమైన సూర్యమండలమున ప్రవేశించుటకు యోగ్యులు కాగలరని తెలపబడినది. బంధువుల విషయములను పక్కకు పెట్టినను తన శత్రువులను సైతం వధించుటను అర్జునుడు వాంఛించుటలేదు. బంధువులను చంపుటచే జీవితమున తనకు ఎట్టి సుఖము లభింపదని అతడు భావించుచున్నాడు. కనుకనే ఆకలి లేనివాడు ఉండుటకు ఇష్టపడినట్టుగా అతను యుద్ధము చేయుటకు అంగీకరింపలేకున్నాడు. ఇప్పుడు అతడు నిరాశతో అడవికి వెళ్ళి ఏకాంత జీవితమును గడప నిశ్చయించుకునెను. కానీ క్షత్రియులు ఇతర వృత్తులను చేపట్టకూడదు. కనుక జీవన ఉపాధికై క్షత్రియుడుగా అతనికి రాజ్యము కావలసి ఉన్నది. కానీ ప్రస్తుతము అర్జునుడికి రాజ్యము లేదు. బంధువులతోనూ సోదరులతోనూ తనకు ఇష్టము లేకున్నను యుద్ధము చేసి పితృదత్తమైన రాజ్యమును తిరిగి సాధించుటయే అర్జునునకు గల ఏకైక అవకాశమై ఉన్నది. కానీ అతడు అటు చేయుటకు వాంఛించటలేదు. కనుక అడవికేగి నిరాశతో కూడిన ఏకాంత జీవితమును గడుపుటయే తనకు తగదని అతడు భావించెను. ఇప్పుడు 32 సెకండ్ లైన్ నుంచి 36 శ్లోకం ఫస్ట్ లైన్ వరకు చెప్తాను. ఇప్పుడు 32 సెకండ్ లైన్ చెప్తాను. కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఇప్పుడు 33వ శ్లోకం చెప్తాను. ఏషామర్థే కాంక్షితన్నః రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. ఇప్పుడు 34 శ్లోకం చెప్తాను. ఆచార్యః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా. ఇప్పుడు 35 శ్లోకం చెప్తాను. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య ఏతోః కిన్ను మహీకృతే. ఇప్పుడు 36 ఫస్ట్ లైన్ చెప్తాను. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన. ఇప్పుడు ఈ శ్లోకాలు అర్థమయ్యే విధంగా రెండు ముక్కలు చెప్తాను. ఓ గోవింద, మేము ఎవరి కొరకు రాజ్యమును, సుఖమును, చివరకు జీవనమును కూడా కోరుచున్నాము వారందరూ ఈ యుద్ధరంగమున సన్నిధులై నిలిచి ఉండగా ఆ రాజ్యాదుల వల్ల మాకేమి ప్రయోజనము? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమర్దులు, ఇక ఇతర బంధువులందరూ తన ప్రాణములను మరియు సంపదలను విడుచుటకు సంసిద్ధులై ఎదుట నిలబడి ఉండగా వారు నన్ను సంపగోరినను నేనెందుకు వారిని సంపగోరవలెను? ఓ జనార్దన, కేవలము ఈ భూలోక రాజ్యం అట్టుంచి ముల్లోక రాజ్యాధిపత్యముకైనను నేను వారితో యుద్ధము చేయుటకు సిద్ధంగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపుట వలన మేమెట్టి ఆనందము పొందగలము? ఇప్పుడు ఈ శ్లోకాలకు అర్థం చెప్తాను. శ్రీకృష్ణుడు గోవులకు మరియు ఇంద్రియములకు ఆనందమును చేకూర్చువాడగుటచే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని ఇక్కడ గోవింద అని సంబోధించెను. ఈ ప్రత్యేక పదప్రయోగం ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియములను తృప్తిపరచగలదో శ్రీకృష్ణుడు ఎరుగువలెనని సూచించుచున్నాడు. కానీ గోవిందుడు తన ఇంద్రియములను తృప్తిపరచుట కొరకై నిర్దేశింపబడలేదు. కానీ మనం గోవిందుని ఇంద్రియములను తృప్తిపరచుటకు యత్నించినచో అప్రయత్నంగానే మన ఇంద్రియములు కూడా తృప్తి నొందగలవు. ప్రపంచమునందు ప్రతి మానవుడును భౌతికంగా తన ఇంద్రియములను సంతృప్తి పరచుకొనవలెనని, అట్టి తృప్తిని భగవానుడు సమకూర్చవలెననియు వాంఛించును. కానీ భగవానుడు జీవుల అర్హతల ననుసరించియే వారి ఇంద్రియ తృప్తిని కలుగచేయును. అంతేగాని భగవానుడు కోరిన దానంతటినీ ప్రసాదింపడు. కానీ ఏ మానవుడైనను అట్లు కాకుండా భిన్న మార్గమును చేపట్టినప్పుడు, అనగా తన ఇంద్రియ తృప్తిని కోరకుండా గోవిందుని ఇంద్రియ తృప్తిని సంతృప్తిపరచ యత్నించినప్పుడు గోవిందుడి కృపయే జీవుల సమస్త కోరికలు తృప్తి నొందును. అర్జునునకు తన జాతి మరియు కుటుంబ సభ్యుల ఎడ గల దృఢమైన ప్రేమకు వారిపై అతనికి గల సహజ కరుణయే కొంతవరకు కారణమని ఇక్కడ చూపబడినది. కనుకనే అతను యుద్ధము చేయుటకు సంసిద్ధుడుగా లేడు. సాధారణంగా ప్రతి ఒక్కరు తమ వైభవములను బంధుమిత్రుల ఎదుట ప్రదర్శింపగోరుదురు. తన బంధుమిత్రులందరూ యుద్ధరంగమున చంపబడినచో విజయానంతరము తన సంపదలను వారితో కలిసి పంచుకొనుటకు అవకాశం లభింపదని అర్జునుడు భయపడుచున్నాడు. భౌతిక జీవితమునందలి భావములు ఈ విధముగానే పరిగణింపబడుచుండెను. కానీ ఆధ్యాత్మిక జీవితం దీనికి పూర్తిగా భిన్నమైనది. భక్తుడు ఎల్లప్పుడూ భగవానుని కోరికలను సంతృప్తి పరచతలచెను. భక్తుడు భగవానుని అనుమతిస్తే భగవత్ సేవ కొరకు అన్ని రకాల సంపదలను గ్రహింపవచ్చును. భగవానుడు అనుమతించనిచో ఆ భక్తుడు చిల్లిగవ్వనైనను గ్రహింపరాదు. అర్జునుడు తన బంధువులను చంపగోరలేదు. వారిని చంపవలసియే వచ్చినచో శ్రీకృష్ణుడే స్వయంగా వారిని సంహరింపవలెనని అతడు వాంఛించెను. ఈ సందర్భమున యుద్ధరంగమునకు రాకముందే శ్రీకృష్ణుడు వారందరినీ చంపి యుండెననియు మరియు తాను శ్రీకృష్ణునికి సాధన మాత్రమే కావలసి ఉన్నదని అర్జునుడు ఎరగలేకున్నాడు. ఈ సత్యము రాబోయే అధ్యాయమునందు వివరింపబడును. భగవానుని సహజభక్తుడైన అర్జునుడు దుష్టులైన తన దాయాదులు మరియు సోదరుల పట్ల ప్రతీకారము చేయగోరలేదు. కానీ భగవానుడు వారందరూ చంపవలెనని సంకల్పించెను. భగవద్భక్తుడెన్నడూను దుష్టుని పట్ల ప్రతీకారము చేయగోరడు. కానీ భక్తుని ఎడ దుష్టులు చేయు దోషమును భగవానుడు ఏమాత్రము సహింపడు. భగవానుడు తన విషయమున ఎవరినైనను క్షమింపవచ్చునేమో కానీ తన భక్తులను హాని చేసిన వారిని ఎవరినీ క్షమింపడు. కనుకనే అర్జునుడు దుష్టులను క్షమింపగోరినను భగవానుడు వారిని సంహరింపవలెనని నిశ్చయించెను. ఇప్పుడు నేను చెప్పే శ్లోకాలు 36 సెకండ్ లైను మరియు 37 శ్లోకం చెప్తాను. ఇప్పుడు 36 సెకండ్ లైన్ చెప్తాను. పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతదాయినః. ఇప్పుడు 37 శ్లోకం చెప్తాను. తస్మాన్నర్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఇప్పుడు ఈ శ్లోకాలు అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. ఇట్టి దుర్మార్గులను చంపినచో మాకు పాపమే సంక్రమించును. అందుచే ధృతరాష్ట్రుని పుత్రులను మా మిత్రులను సంహరించుట మాకు ఉచితము కాదు. లక్ష్మీపతివైన ఓ శ్రీకృష్ణ, స్వజనమును చంపుట వల్ల మాకు కలుగు లాభమేమి? ఆ కార్యముచే మేమెట్లు సుఖమును పొందగలము? ఇప్పుడు ఈ శ్లోకాలకు అర్థం చెప్తాను. వేద నిర్దేశములను అనుసరించి 1 విషము పెట్టువాడు, 2 గృహమునకు నిప్పు పెట్టువాడు, 3 మారణాయుధములతో దాడి చేయువాడు, 4 సంపదను కొల్లగొట్టువాడు, 5 ఇతరుల భూమిని ఆక్రమించేటివాడు, 6 ఇతరుల భార్యలను చేపట్టేటివాడు అని 6 రకముల దుర్మార్గులు కలరు. అట్టి దుర్మార్గులను వెంటనే సంహరింపవలెను. వారిని సంహరించుట చేత ఎట్టి పాపము కలుగదు. అట్టి దుర్మార్గుల వధ సామాన్య మానవులకైనను సముచితమే. కానీ అర్జునుడు సామాన్య మానవుడు కాదు. సాధు స్వభావమును కలిగి ఉన్నందున వారి పట్ల అతను సాధు స్వభావమును ప్రదర్శించదలిచెను. కానీ ఈ రకమైన సాధువర్తనమును క్షత్రియునకు ఉచితము కాదు. రాజ్యమును పాలించు బాధ్యతాయుతుడైన రాజు సాధు స్వభావము కలిగి ఉండవలెనే కానీ పిరికివాడై ఉండకూడదు. ఉదాహరణకు శ్రీరామచంద్రుడు సాధు స్వభావమును కలిగియుండును. కనుకనే నేటికి ప్రజలు రామరాజ్యమునందు నివసింపవలెనని ఆరాటపడుతుంటారు. శ్రీరాముడు ఎన్నడూనూ పిరికితనమును ప్రదర్శించి ఉండలేదు. సీతాదేవిని అపహరించి రావణుడు శ్రీరాముని పట్ల దుర్మార్గంగా ప్రవర్తించెను. కానీ శ్రీరాముడు ప్రపంచ చరిత్రలోనే సాటిలేని విధముగా అతనికి గుణపాఠం నేర్పెను. కానీ అర్జునుని విషయమున దుర్మార్గముగా ప్రవర్తించిన వారు అతని తాత, గురువులు, మిత్రులు, బంధువులు, పుత్రులు, మనుమలు మున్నగు ప్రత్యేక బంధువర్గం వారే. కనుకనే సాధారణ దుర్మార్గుల పట్ల చూపవలసినటువంటి తీవ్ర విధానము తాను వారి పట్ల అవలంబింపరాదని అర్జునుడు భావించెను. అంతేకాకుండా సాధువులు క్షమాశీలురుగా నుండవలెనని ఆదేశింపబడినది. సాధువులైనట్టి వారికి అట్టి నిర్దేశములు రాజకీయమైన అత్యవసర పరిస్థితుల కంటేనూ అత్యంత ప్రధానమైనవి. రాజకీయ కారణముచే స్వజనమును చంపుటకు బదులు వారిని ధర్మదృష్టితోనూ సాధువర్తనములతోనూ క్షమించుటయే ఉత్తమమని అర్జునుడు భావించెను. కనుకనే తాత్కాలికమైన దేహసుఖముల కొరకై అట్టి వారిని సంహరించుట లాభదాయకమని అతను భావించలేదు. అట్టి కార్యము ద్వారా లభించు రాజ్యము మరియు సౌఖ్యములు శాశ్వతములు కానందున స్వజనమును చంపుట వలన తన జీవితము మరియు నిత్యమైన ముక్తిని అతనెందుకు పణముగా పెట్టుకొనవలెను? ఈ సందర్భమున అర్జునుడు ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి మాధవాయను సంబోధించుటయందు ఒక విశేషం కలదు. లక్ష్మీదేవి భర్తగా తను చివరికి అశుభమునే కలుగచేయు కార్యమునందు శ్రీకృష్ణుడు ప్రోత్సహింపరాదని అర్జునుడు సూచింపదలిచెను. వాస్తవమునకు శ్రీకృష్ణుడు ఎవరికిని అశుభమును కలుగచేయడు. కనుక తన భక్తులకు అట్టి పరిస్థితులను కలుగజేయుడని ప్రత్యేకించి తెలపనవసరం లేదు.
నేను చెప్పిన ఈ శ్లోకాలకు అర్థం మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. నా ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ. నా ఛానల్ ఇప్పుడే చూసే కొత్త వాళ్ళైతే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి కొత్త నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. నా ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి గీతామృతం.